నమస్తే, welcome to BRK. నేను మీ జాహ్నవి. శివుడికి రుద్రాక్షకు ఉన్నసంబంధం ఏంటి? rudraksha దేవదేవుడైన పరమేశ్వరుని స్వరూపమని హిందువుల నమ్మకం. రుద్రుని అక్షుల నుండి జాలువారిన నీటి బిందువులు భువికి జారి మొక్కలుగా మొలిచిన వృక్షాలుగా మారినవి అని అంటారు. అలాంటి వృక్షాలకు కాసిన కాయలను రుద్రాక్షలు అంటారు. హిందువులు పరమ పవిత్రంగా భావించే రుద్రాక్షలను ఋషులు, మునులు, దేవతలు, రాక్షసులు అందరూ ధరించేవారని పురాణాలు చెప్తున్నాయి. ఇప్పటికీ బ్రాహ్మణులు, పూజారులు, వేదాంతులు, గురువులు, సాధువులు వీటిని ధరిస్తారు. ధరించుట వీలు కాని వారు పూజాగృహంలో పెట్టుకుని పూజిస్తారు. రుద్రాక్షలలో పలు రకాలు ఉన్నాయి. పవిత్రమైన rudraksha ధరించడం ద్వారా శివుని అనుగ్రహం లభిస్తుందని, ప్రతికూల శక్తులు కూడా దూరమవుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం. రుద్రాక్షను క్రమం తప్పకుండా పూజిస్తే ఇంట్లో ధన ధాన్యాల కొరతనేదే ఉండదు. అయితే కొన్ని సందర్భాలలో రుద్రాక్షను ధరించకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. మన హిందూ సనాతన ధర్మంలో రుద్రాక్షను శివునిలో భాగంగా భావిస్తారు. rudraksha శివుని కన్నీటి నుంచి ఉద్భవించిందని విశ్వసిస్తారు. సతీదేవి శరీరం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన కన్నీళ్లు భూమిపై చాలా ప్రదేశాల్లో పడ్డాయి. ఆయన కన్నీరు ఎక్కడైతే రాలాయో అక్కడ ప్రకృతి rudraksha రూపంలో ఓ అద్భుత అంశాన్ని పొందిందని పండితులు చెప్తారు. ఎంతో మహిమాన్వితమైన రుద్రాక్షను ధరించి అంత్యక్రియలు, శవ ఊరేగింపు లేదా దహన సంస్కారాలు లాంటి కార్యక్రమాలకు వెళ్ళకూడదని పురాణాల్లో చెప్పారు. శివుడు జనన మరణాలకు అతీతుడు కావున ఆయన భాగమైన రుద్రాక్షను జీవన మరణాలకు సంబంధించిన ప్రదేశాల్లో ధరించరాదని నమ్ముతారు. రుద్రాక్షను ప్రసూతి గదిలో, అంటే బిడ్డను జన్మనిచ్చిన గదిలో ఎప్పుడూ ఉంచకూడదట. అలాగే నిద్రపోయే ముందు రుద్రాక్షను ఎల్లప్పుడూ తీసేయాలని శాస్త్రాల్లో పొందుపరిచారు. రుద్రాక్షను దిండు కింద ఉంచడం వల్ల అంతర్గత ప్రశాంతత లభిస్తుందని, చెడు కలలను నివారిస్తుందని విశ్వసిస్తారు. రుద్రాక్షను ధరించిన వ్యక్తి మాంసాహారం లేదా మద్యం సేవించడం లాంటివి చేయకూడదట. శరీరం అపవిత్రమయ్యే కొన్ని కార్యకలాపాలు ఉంటాయి. వాటిలో ఒకటి శారీరక సంబంధాలు. కాబట్టి ఈ పనులు చేసే సమయాల్లో రుద్రాక్షను పొరపాటున కూడా ధరించకూడదు. ఇదే సమయంలో మహిళలు ఋతుస్రావం సమయంలోనూ వీటిని ధరించడం నిషేధించబడింది.
కాబట్టి ఇలాంటి స్థితుల్లో మర్చిపోయి కూడా రుద్రాక్షను ధరించకూడదని శాస్త్రం చెప్తోంది. రుద్రాక్షలను 108 కానీ, 54 కానీ, 27 కానీ బంగారం, వెండి లేదా రాగి తీగతో మాలగా తయారు చేయించి మెడలో ధరించడమే కాకుండా జపమాలగా కూడా ఉపయోగించవచ్చు. రుద్రాక్షలు ధరించుట వల్ల గుండె జబ్బులు, అధిక రక్తపోటు, మధుమేహం మొదలగు దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం కలుగుతుందని నమ్మకం. ఓం క్రీం హ్రీం క్షాం వ్రీం ఓం అనే మూల మంత్రాన్ని 11 సార్లు పఠించి ఈ రుద్రాక్షను ధరించాలని పురాణాలు చెప్తున్నాయి.